తెలంగాణ పల్లెల్లో ఎన్నికల జాతర మొదలైంది. తొలిదశ ఎన్నికలకు నామినేషన్లు షురువయ్యాయి. 29 వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామపత్రాలను దాఖలు చేసేందుకు అవకాశం ఉంటుంది. ఈ నెల 30న నామినేషన్లను పరిశీలిస్తారు. అదే రోజు సాయంత్రం బరిలో నిలిచిన అభ్యర్థులతో కూడిన తుది జాబితాను ప్రకటిస్తారు. డిసెంబర్ 3 వరకు ఉపసంహరణకు అవకాశం ఉంటుంది. తొలిదశలో 4236 గ్రామాలకు ఎన్నికలు జరగనుండగా 37,450 వార్డుల్లో పోలింగ్ జరగనుంది. డిసెంబర్ 3న పోటీలో ఉన్న అభ్యర్థుల వివరాలను ప్రకటించనున్నారు. డిసెంబర్ 11న ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరుగుతుంది. అదే రోజు మధ్యాహ్నం ఓట్లు లెక్కించి వార్డు సభ్యులు, సర్పంచ్ ఫలితాలను వెల్లడించనున్నారు. అదే సమయంలో తొలి విడతలో ఎన్నికలు జరిగే 189 మండలాల్లోని 4236 గ్రామాల్లో ఫోటోతో కూడిన ఓటర్ల జాబితాలను ప్రదర్శించనున్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించడంతో గ్రామాల్లో సందడి నెలకొంది. ఆయా ప్రాంతాల్లోని ముఖ్య నేతలను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారు ఆశావహులు. ఇప్పటికే నేతల నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వాళ్లు నామినేషన్ దాఖలు చేస్తున్నారు. మరోవైపు మంచి గడియల కోసం పంచాంగాలు, క్యాలెండర్లు తిరిగేస్తున్నారు ఆశావహులు. పల్లెపోరును అన్ని రాజకీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. పంచాయతీ ఎన్నికలు జరిగేది పార్టీ గుర్తుల మీద కాకపోయినప్పటికీ తమ మద్దతుదారులు, అనుచరులను పోటీలోకి దింపి గెలిపించుకునేందుకు ముఖ్య నాయకులు వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తున్నారు. తమ అనుచరులను గెలిపించుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు మొదలుపెట్టారు.